ఖచ్చితంగా. ఇక్కడ మొదటి భాగం యొక్క తెలుగు అనువాదం ఉంది. మునుపటి అభ్యర్థనలను గుర్తుంచుకోండి. shambala ఈ పేరు కేవలం కట్టుకథనా? లేదా హిమాలయాల యొక్క రహస్యమైన శిఖరాలకు ఆవల కాలాతీతమైన ఒక రహస్యం దాగి ఉందా? శతాబ్దాలుగా చెప్పబడుతున్న ఈ మాయా నగరం నిజంగా ఏమిటి? అడాల్ఫ్ hitler వంటి చారిత్రక వ్యక్తుల ఆసక్తిని కూడా రేకెత్తించిన ఈ ప్రసిద్ధ దాగి ఉన్న నగరం నిజంగా ఏమిటి? మరియు hitler తన సైన్యాలను ఈ సుదూర ప్రాంతాలకు ఎందుకు పంపాడు? అతనికి షంబాలకి ఏమి సంబంధం? ఒకవేళ అతని పిచ్చి పాలనకు ఒక రహస్య శక్తి ఇక్కడ నుండి లభించి ఉండవచ్చా? shambala కేవలం ఆధ్యాత్మిక అన్వేషణకు సంబంధించిన స్థలమా? లేదా ప్రపంచాన్నే తిరగతిప్పగల ఏదో గొప్ప శక్తి అక్కడ దాగి ఉందా? రండి, ఈ రహస్యమైన నగరం యొక్క రహస్యాలను కొంచెం కొంచెంగా వెలుగులోకి తెద్దాం. shambala చాలా మందికి ఇది ఎత్తైన పర్వతాల మధ్య ఉన్న ఒక మాయాజాల రాజ్యం. కాని దీని నిజమైన అర్థం చాలా లోతైనది. వివిధ సంస్కృతులలో మరియు ఆధ్యాత్మిక భూభాగాలలో shambala వివిధ రూపాల్లో కనిపిస్తుంది. ఇది ఒక ఆదర్శ ప్రపంచం కోసం మానవుడి యొక్క నిరంతర అన్వేషణకు నిదర్శనం. shambala యొక్క ప్రారంభ ప్రతిధ్వనులు మన హిందూ మతంలోని పురాతన వేదాలలో, ముఖ్యంగా విష్ణు పురాణం వంటి గ్రంథాలలో వినిపిస్తాయి. ఇక్కడ విష్ణువు యొక్క పదవ మరియు చివరి అవతారమైన kalki యొక్క జన్మస్థలంగా shambala ముందుగా చెప్పబడింది. మన హిందూ మతం ప్రకారం ఇప్పుడు మనం జీవిస్తున్నది క్షీణత యొక్క కాలమైన కలియుగం. ఈ యుగం ముగిసినప్పుడు, అన్యాయం మరియు అధర్మం పెచ్చుమీరినప్పుడు kalki భగవాన్ shambala అనే పుణ్యభూమిలో అవతరిస్తాడు. అతను ఒక తెల్ల గుర్రంపై చేతిలో మెరుపు వంటి ఒక కత్తితో వచ్చి ప్రపంచంలోని అన్ని దుష్ట శక్తులను నాశనం చేసి ధర్మాన్ని స్థాపిస్తాడు. ఆ తరువాత సత్యయుగం అని పిలువబడే ఒక కొత్త స్వర్ణయుగం ప్రారంభమవుతుంది. అక్కడ ప్రేమ, శాంతి మరియు న్యాయం మాత్రమే ఉంటాయి. అందువలన shambala కేవలం ఒక స్థలం కాదు, అది ప్రపంచం యొక్క చక్రీయ పునరుద్ధరణలో ఒక ముఖ్యమైన, ఆశాజనకమైన స్థలంగా మన హిందూ మతంలో చూడబడుతుంది. ఈ ప్రవచనాత్మక సంబంధం షంబాలకి ఒక ముఖ్యమైన తాత్కాలిక కోణాన్ని ఇస్తుంది. ఆలోచించండి, ప్రపంచం యొక్క భవిష్యత్తునే మార్చబోయే ఒక శక్తి కేంద్రం మన గ్రంథాలలో చెప్పబడింది. shambala బౌద్ధ సంప్రదాయాలలో, ముఖ్యంగా kalachakra తంత్రంలో మరింత ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
ఈ అధునాతన esoteric బోధన ఇది సుమారు పదకొండవ శతాబ్దంలో భారతదేశంలో ప్రాముఖ్యత పొందింది. షంబాలను kalachakra బోధనలు ఉద్భవించిన మరియు అవి చాలా జాగ్రత్తగా సంరక్షించబడే మూలంగా గుర్తిస్తుంది. shambala యొక్క మొదటి రాజు సుచంద్ర ఈ లోతైన బోధనలను నేరుగా బుద్ధుని నుండి పొందినందుకు భారతదేశానికి ప్రయాణించి తరువాత తన రాజ్యానికి తిరిగి వచ్చి వాటిని వ్యాప్తి చేశాడని kalachakra సంప్రదాయం చెబుతుంది. అంతేకాకుండా టిబెటన్ బౌద్ధమతం ఈ ప్రాంతంలో అధికారికంగా రావడానికి ముందున్న జాంగ్ జెంగ్ సంస్కృతి మరియు బోన్ వేదాల వంటి పూర్వ బౌద్ధ సంప్రదాయాలలో ఓల్మోలుంగ్రింగ్ అని పిలువబడే దగ్గరి సంబంధం ఉన్న భూమి గురించి ప్రస్తావనలు ఒక పవిత్రమైన, దాగి ఉన్న రాజ్యం అనే భావన ముందటిదని సూచిస్తుంది. హిందూ మరియు బౌద్ధ ఎస్కటాలాజికల్ కథలలో shambala యొక్క ప్రారంభ కలయిక ప్రాచీన దక్షిణ ఆసియాలో లోతైన సాంస్కృతిక లేదా ఆధ్యాత్మిక సంబంధాన్ని సూచిస్తుంది. కాలచక్రతంత్రంలో shambala యొక్క కేంద్ర స్థానం దానిని ఒక సాధారణ పురాణ ప్రదేశం కంటే ఉన్నతంగా చేస్తుంది. ఈ ప్రత్యేక బౌద్ధ సంప్రదాయంలో ఆధ్యాత్మిక అధికారం మరియు వంశపారంపర్యానికి ఒక ముఖ్యమైన కేంద్రంగా స్థాపిస్తుంది. shambala యొక్క వివరణలు మరియు వ్యాఖ్యానాలు దానిని స్వీకరించిన సంస్కృతుల వలె విభిన్నమైనవి. భౌగోళికంగా దాని స్థానం అస్పష్టంగానే ఉంది. ఆసియా యొక్క విస్తారమైన భూభాగాలలో అనేక అవకాశాలు ప్రతిపాదించబడ్డాయి. కొన్ని సంప్రదాయాలు దానిని గంభీరమైన హిమాలయాలలో ఉంచుతాయి, మరికొందరు హిమాలయాలు మరియు గోబీ ఎడారి మధ్య విస్తరించి ఉన్న ప్రాంతంలో ఒక స్థలాన్ని సూచిస్తారు. హిమాచల్ ప్రదేశ్ లేదా పంజాబ్లోని సట్లెజ్ లోయ కూడా ఒక సంభావ్య ప్రదేశంగా గుర్తించబడింది. అలాగే దక్షిణ సైబీరియాలోని మారుమూల ప్రాంతాలలో ఉన్న కొన్ని లోయలు కూడా. కొందరికి shambala యొక్క ప్రవేశద్వారం పవిత్రమైన కైలాష్ పర్వతం దగ్గర ఉంది. అదే సమయంలో అల్టాయ్ జానపద కథలు దాని ప్రవేశద్వారం బెలూఖ పర్వతంలో ఉందని గుసగుసలాడుతున్నాయి. ఆధునిక బౌద్ధ పండితులు కొన్నిసార్లు హిమాలయాల యొక్క ఎత్తైన ప్రాంతాలను ధౌలాధర్ శ్రేణులలో దాని సంభావ్య స్థానంగా పేర్కొంటారు. ఈ రహస్యమైన రాజ్యం యొక్క రాజధానిని తరచుగా కాలాప అని పిలుస్తారు. దాని భౌతిక అస్పష్టతకు మించి shambala లోతైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇది తరచుగా పరిశుద్ధ భూమి గా వర్ణించబడుతుంది. శాంతి, ప్రశాంతత మరియు ఆనందం యొక్క వాతావరణంలో వ్యక్తులు సులభంగా జ్ఞానోదయం పొందగల ఒక రాజ్యం. చాలా మందికి shambala ఒక స్పర్శించగల స్థలం కాదు, బదులుగా ఒక మానసిక స్థితి, అంకిత భావంతో కూడిన అభ్యాసం ద్వారా చేరుకోగల ఒక అంతర్గత ఆధ్యాత్మిక అభయారణ్యం. kalachakra సంప్రదాయం షంబాలకి సంబంధించిన మూడు ప్రత్యేక అర్ధస్థాయిల గురించి మాట్లాడుతుంది. బాహ్య, శరీరం మరియు ప్రపంచాన్ని సూచిస్తుంది. అంతర్గత, ధ్యాన మరియు ఆధ్యాత్మిక కోణాలను సూచిస్తుంది. మరియు ప్రత్యామ్నాయం.
దాగి ఉన్న ప్రశాంతమైన రాజ్యం అనే భావన shambala పురాణానికి మాత్రమే ప్రత్యేకమైనది కాదు. వివిధ సంస్కృతులలో ఇదే విధమైన భావనలు తలెత్తుతాయి, తరచుగా వేర్వేరు పేర్లు మరియు కొద్దిగా మార్పు చేసిన లక్షణాలతో. shambala ఆసియా అంతటా అనేక పేర్లతో పిలువబడుతుంది. కొన్నిసార్లు పశ్చిమంలో ప్రాచుర్యం పొందిన shangri-la అని కూడా పిలుస్తారు. హిందూ మతంలో దీనిని కొన్నిసార్లు యోగ్యుల భూమి అని అర్థం వచ్చే ఆర్యవర్త అని పిలుస్తారు. చైనీయులు దీనిని సిటియన్ అని పిలుస్తారు, సి వాంగ్ ము యొక్క పశ్చిమ స్వర్గం, మరియు రష్యన్ ఓల్డ్ బిలీవర్స్ దీనిని బెలోవోడ్ అని పిలుస్తారు. షంబాలకి ఒక ఖచ్చితమైన భౌతిక స్థానం లేకపోవడం, దాని లోతైన ఆధ్యాత్మిక వ్యాఖ్యానాలతో కలిసి దాని ప్రాథమిక ప్రాముఖ్యత దాని ప్రత్యక్ష ఉనికి కంటే దాని ప్రాతినిధ్యంలో ఉండవచ్చని సూచిస్తుంది. ఈ కీలకమైన సందర్భంలో shambala యొక్క దాగి ఉన్న రాజ్యం నుండి రుద్రచక్రన్ అనే ఇరవై ఐదవ kalki రాజు ఉదయిస్తాడని ముందుగా చెప్పబడింది. శక్తివంతమైన సైన్యాన్ని నడిపించే రుద్రచక్రన్ ఈ చీకటి శక్తులను జయించి ప్రపంచవ్యాప్త స్వర్ణయుగ శాంతి మరియు ఆధ్యాత్మిక పునరుద్ధరణను ప్రారంభిస్తాడని ప్రవచించబడింది. ఈ ముఖ్యమైన సంఘటన సుమారు రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు లేదా రెండు వేల నాలుగు వందల ఇరవై ఐదు సంవత్సరంలో జరుగుతుందని భావిస్తున్నారు. అయ్యో, ఇరవై ఐదవ kalki రాజో! మనం హిందూ మతంలో kalki అవతారం అని అంటాము, ఇక్కడ బౌద్ధంలో కూడా kalki రాజు అని అంటున్నారు. రెండింటికీ ఏదైనా సంబంధం ఉందా? ఇంత స్పష్టంగా ఒక భవిష్యత్తు గురించి చెబుతున్నారే. నమ్మడం కొంచెం కష్టమైనప్పటికీ వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా? kalachakra సంప్రదాయం షంబాలలోని ప్రసిద్ధ పాలకుల వంశావళి గురించి కూడా మాట్లాడుతుంది. ఈ వంశావళి ధర్మరాజులతో ప్రారంభమవుతుంది, అంటే సుచంద్రరాజు మరియు అతని ఆరుగురు వారసులు. వారు kalachakra బోధనలను స్వీకరించడంలో మరియు సంరక్షించడంలో కీలక పాత్ర పోషించారు. వారి తరువాత kalki రాజుల వరుస ఉంది. ఇది మంజుశ్రీకీర్తితో ప్రారంభమై ముందుగా చెప్పబడిన ఇరవై ఐదవ రుద్రచక్రంతో ముగుస్తుంది. ఈ రాజులు kalachakra బోధనల సమగ్రతను కాపాడటంలో మరియు shambala పౌరులను జ్ఞానోదయం వైపు నడిపించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. ఒక నిర్దిష్ట కాలక్రమణికతో కూడిన ఈ వివరణాత్మక ప్రవచనం kalachakra సంప్రదాయంలో ఒక ముఖ్యమైన మిలీనియారియన్ అంశాన్ని నొక్కి చెబుతుంది. shambala గురించిన కట్టుకథ పదిహేడవ శతాబ్దంలో పోర్చుగీస్ జెసూట్ మిషనరీ ఎస్టెవావో కాసల్లా యొక్క కథనాల ద్వారా క్రమంగా పాశ్చాత్య ప్రపంచంలోకి ప్రవేశించింది. అయినప్పటికీ పంతొమ్మిదవ శతాబ్దంలోనే shambala పశ్చిమంలో గణనీయమైన దృష్టిని ఆకర్షించింది, ఎక్కువగా హెలెనా బ్లావాట్స్కీ మరియు థియోసాఫికల్ సొసైటీ యొక్క ప్రభావం కారణంగా. esoteric సంప్రదాయాలను ఉపయోగించి బ్లావాట్స్కీ షంబాలను ఒక రహస్యమైన భూమిగా ప్రాచుర్యం పొందింది. ఇది మంత్రవిద్య విశ్వాసాలతో సంబంధం కలిగి ఉంది మరియు అట్లాంటిస్ మరియు లెమూరియా ఖండాలతో కూడా అనుసంధానించబడింది. ఈ థియోసాఫికల్ వివరణ shambala గురించిన పాశ్చాత్య ఆలోచనలను రూపొందించడంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది, తరచుగా దానిని విస్తృతమైన esoteric భావనలతో ముడిపడి ఉంది.
ఇరవైవ శతాబ్దం ప్రారంభంలో ప్రఖ్యాత రష్యన్ కళాకారుడు మరియు మాయావాది నికోలస్ రోరిచ్ తన భార్య హెలెనాతో కలిసి shambala కోసం యాత్రలు చేపట్టాడు. రోరిచ్ shambala యొక్క భౌతిక ఉనికిని గట్టిగా నమ్మాడు, దానిని హిమాలయాలలో కనుగొన్నాడు మరియు తన అగ్ని యోగ తత్వశాస్త్రాన్ని అభివృద్ధి చేశాడు. దానిని అతను ఈ మాయాజాల రాజ్యానికి ఒక మార్గంగా చూశాడు. అతని అన్వేషణ కళ, ఆధ్యాత్మికత మరియు సంభావ్య భౌగోళిక రాజకీయ ఉద్దేశ్యాల యొక్క సంక్లిష్టమైన కలయికను ప్రతిబింబిస్తుంది. పాశ్చాత్యులు shambala కథతో సంబంధం కలిగి ఉన్న వివిధ మార్గాలను వివరిస్తుంది. shambala పట్ల పాశ్చాత్యుల మోహం సాహిత్యంలో కూడా వ్యక్తీకరణను కనుగొంది. ముఖ్యంగా జేమ్స్ హిల్టన్ యొక్క ప్రసిద్ధ నవల losthorizon పంతొమ్మిది వందల ముప్పై మూడు, ఇది shangri-la అనే పర్యాయపదాన్ని ప్రాచుర్యం పొందింది. shambala యొక్క రహస్యమైన ఆకర్షణ నాజీ జర్మనీ యొక్క ఉన్నత స్థాయి నాయకులకు కూడా వ్యాపించింది. నాజీ నాయకులు, ముఖ్యంగా హెన్రిచ్ himmler, మంత్రవిద్య విశ్వాసాలు, జాతి సూడోసైన్స్ మరియు ఆర్యన్ ఉన్నత జాతి అనే భావనలో లోతుగా నిమగ్నమై ఉన్నారు. ఈ ఆసక్తి ఎందుకు వచ్చింది? కేవలం అధికార దాహం మాత్రమేనా? లేదా వారు వెతుకుతున్న ఆర్యన్ జాతి యొక్క రహస్య మూలాలు షంబాలలో దాగి ఉన్నాయని వారు నమ్మారా? వారు ఎస్ఎస్ఎన్ఎన్ఆర్బే తాతల వారసత్వ పరిశోధన మరియు బోధనా సంఘం అనే ఒక సంస్థను స్థాపించారు మరియు పురాతన సంస్కృతులు మరియు esoteric దృగ్విషయాలను పరిశోధించడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది మరియు ఒకటి తొమ్మిది మూడు తొమ్మిదిలో ahnenerbe జీవశాస్త్రవేత్త ఎర్నస్ట్ షాఫర్ నేతృత్వంలో tibet కు ఒక జర్మన్ యాత్రకు నిధులు సమకూర్చింది. ఈ యాత్ర యొక్క అధికారిక లక్ష్యాలు శాస్త్రీయ పరిశోధన, tibet తో దౌత్య సంబంధాలు ఏర్పరచుకోవడం మరియు బ్రిటిష్ ఇండియాకు వ్యతిరేకంగా ఒక భౌగోళిక రాజకీయ ప్రయోజనాన్ని పొందడం అని చెప్పబడినప్పటికీ, లోపల మంత్రవిద్య ఉద్దేశ్యాలు కూడా ఒక పాత్ర పోషించాయి. ఇందులో ఆర్యన్ జాతి యొక్క మూలాలు మరియు shambala, agartha వంటి పురాణ రాజ్యాలతో సంభావ్య సంబంధాలు ఉన్నాయి. హిమనీనద కాస్మోగోని మరియు ఫ్రినోలాజికల్ డేటాను సేకరించడం వంటి సూడోసైంటిఫిక్ సిద్ధాంతాలు కూడా యాత్ర యొక్క ఎజెండాలో ఒక భాగంగా ఉన్నాయి. కానీ ఒక్క నిమిషం ఆలోచించండి. మన ఆధ్యాత్మిక నిధి అయిన shambala మరియు kalki అవతారం రాబోయే స్థలాన్ని hitler వంటి ఒక క్రూరమైన నియంత వెతికాడా? ఎందుకు? అతని విధ్వంసక శక్తులకు అక్కడి నుండి ఏదైనా ఆధారం లభిస్తుందా అని చూశాడా? అయినప్పటికీ నాజీలు మంత్రవిద్య మరియు tibet పై నిస్సందేహంగా ఆసక్తి చూపారని గుర్తుంచుకోవాలి. అయితే వారి యాత్ర యొక్క ప్రధాన లక్ష్యాన్ని షంబాలను కనుగొనడంతో నేరుగా అనుసంధానించే ఆధారాలు తక్కువగా ఉన్నాయి. ఒక భౌతిక స్థానం లేదా చారిత్రక అన్వేషణ అనే దాని సంభావ్యతకు మించి shambala లోతైన అర్థాన్ని కలిగి ఉంది.
ఇది తరచుగా జ్ఞానం, శాంతి మరియు ప్రశాంతత వైపు వ్యక్తి యొక్క అంతర్గత ప్రయాణానికి ఒక రూపకంగా వివరించబడుతుంది. కొన్ని వ్యవస్థలలో ఇది ప్రేమ మరియు దయ యొక్క కేంద్రమైన హృదయ చక్రాన్ని సూచిస్తుంది. చోక్యం ట్రుంగ్పా రిన్పోచే అభివృద్ధి చేసిన shambala శిక్షణా విధానం కూడా అంతర్లీన మానవ మంచితనం మరియు జ్ఞానోదయం పొందిన సమాజం కోసం సంభావ్యత అనే భావనపై ఆధారపడిన ఒక లౌకిక ధ్యాన మార్గాన్ని అందిస్తుంది. shambala పురాణం యొక్క శాశ్వత శక్తి ఆధునిక ప్రజాదరణ పొందిన సంస్కృతిలో దాని నిరంతర ఉనికిలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇది అనేక పుస్తకాలలో కనిపిస్తుంది. shambala రెండు వేల ఇరవై నాలుగు వంటి చలనచిత్రాలు, Doctor Strange, Sky Captain and the World of Tomorrow మరియు Fullmetal Alchemist the movie, Conqueror of Shambhala, అలాగే uncharted రెండు, అమాంగ్ థీవ్స్, shambala గేట్వే మరియు ఫైర్ ఎంబ్లమ్ త్రీ హౌసెస్ వంటి వీడియో గేమ్లు కూడా ఉన్నాయి. shambala సంగీత ఉత్సవం వంటి సమకాలీన కార్యక్రమాలకు కూడా ఈ పేరు ఉపయోగించబడుతుంది. ఈ నిరంతర ఉనికి విశ్వాసం, శాంతి మరియు తెలియని వాటి యొక్క ఆకర్షణ యొక్క చిహ్నంగా దాని కొనసాగుతున్న ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. shambala యొక్క రూపక వివరణలు భౌతిక సాక్ష్యాల అవసరాన్ని అధిగమించడానికి పురాణాన్ని అనుమతిస్తాయి, వ్యక్తులతో ఒక ఆదర్శ ఆదర్శంగా మరియు వారి స్వంత అంతర్గత సామర్థ్యం యొక్క ప్రాతినిధ్యంగా ప్రతిధ్వనిస్తాయి. చివరగా, shambala ఒక శాశ్వత రహస్యంగానే ఉంది, శతాబ్దాలుగా మరియు సంస్కృతులలో పరిణామం చెంది స్వీకరించబడిన ఒక బహుముఖ భావన. ప్రాచీన హిందూ మరియు బౌద్ధ సంప్రదాయాలలో పాతుకుపోయిన ఇది ఒక భౌతిక రాజ్యం, ఒక ఆధ్యాత్మిక ఆదర్శం మరియు స్వర్గం కోసం మానవుని యొక్క ఆరాట యొక్క శక్తివంతమైన చిహ్నంగా ఊహించబడింది. దాని భౌతిక స్థానం కోసం చారిత్రక అన్వేషణ అస్పష్టంగా ఉన్నప్పటికీ, పురాణం యొక్క లోతైన ఆధ్యాత్మిక మరియు ప్రాముఖ్యత ఆకర్షించడం మరియు ప్రేరేపించడం కొనసాగుతుంది. నాజీ మంత్రవిద్యతో దాని అనుబంధం వంటి దాని పాశ్చాత్య వివరణ యొక్క చీకటి కోణాలు కూడా పురాణం యొక్క శక్తి మరియు స్థితిస్థాపకత యొక్క రిమైండర్గా పనిచేస్తాయి. అంతిమంగా, shambala ఒక దాగి ఉన్న నగరంగా లేదా అంతర్గత భూభాగంగా మాత్రమే ఉన్నప్పటికీ, దాని శాశ్వత ఆకర్షణ శాంతి, జ్ఞానం మరియు అంతిమ శ్రేయస్సు ద్వారా వర్గీకరించబడిన ఒక ప్రపంచం లేదా శాశ్వత ఉనికి కోసం కాలాతీత మానవ అన్వేషణ గురించి మాట్లాడుతుంది. ఈ వీడియో మీకు కొత్త విషయాలు తెలుసుకోవడానికి సహాయపడితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. shambala గురించి మీ అభిప్రాయాలు మరియు ప్రశ్నలను కామెంట్లలో తెలియజేయండి. ఈ వీడియోను వైరల్ చేయడానికి మీరు ఇంకా ఏమి చేయగలరని అనుకుంటున్నారు? లేదా నేను ఏదైనా ముఖ్యమైన విషయం మిస్ చేశానా? shambala గురించి మీకు తెలిసిన ఇతర ఆసక్తికరమైన విషయాలు ఉంటే వాటిని కూడా కామెంట్లలో చెప్పండి. మీ ప్రతి కామెంట్ మాకు చాలా ముఖ్యం.